ఏం తెచ్చినావు? అంటే నీ బుక్ దొరికిందా ఎత్తుకులాడుతుంటే?
నా
చూపెట్టు ఎట్టుందో. అంటే మొత్తం నువ్వే డిజైన్ చేసినావా?
ఎస్, ఇవన్నీ పేపర్స్తో చేసిన.
పేపర్స్తో చేసినావా ఇవి?
చిన్న చిన్న ఫ్లవర్స్.
బా, బటర్ఫ్లై ఫ్లవర్స్, అమ్మో.
ఇదో వీళ్ళ పెద్దమ్మ.
ఇవి ఇవి ఏంటివి? ఆ ఫోటోకు చుట్టుండేది?
రాళ్ళు.
రాళ్ళు, స్టోన్.
స్టోన్స్. ఇది ఇది
ఇది పెళ్లి పత్రికకి వచ్చింది.
అబ్బో, మొత్తానికి.
చూడు చూడు.
ఉమ్. అబ్బా, ఏం రాసినావు? Have a nice day Vijay. అబ్బో.
ఇంక వెళ్తలేవు కదా.
రాళ్ళు గమ్మేసి ఇది చేసింది.
ఉమ్. ఉమ్. బటర్ఫ్లైస్ అవి?
ఎస్.
బాగా సెట్ చేసినవే.
బాగున్నాయి కదా అన్నయ్య? ఎన్ని రోజులు నాకు చూపించనే.
నాకే కనపడలేదు.
Wow.
What is this?
Alphabets.
All.
A apple, B butterfly, C cat, D drum, E elephant, F fish, G giraffe, H house, I ice cream, J jug,
వామ్మో. బా.
jug.
K kite, L lamp, M mouse, N needles.
Baba, what a creativity! ఎవరు ఎవరు చూపించండి ఇవి?
నేనే ఓన్గా చేసి.
ఆ, ఆ.
O orange, P parrot, Q queen, R rose, S snake, T tree,
ఓన్గా చేసిన. ఓన్గా చేసినాయి కాబట్టి మస్తున్నాయి కదా అన్నయ్య?
బా.
U umbrella, V violin, W watch, X Xmas, Y yak, Z zip.
hmm. అబ్బా,
మస్తు చేసింది.
క్రియేటివ్ సూపర్ కానీ కదా నిజంగా అవి.
This is Vijayavani. V I J A Y A V A N I, Vijayavani.
అయి. వామ్మో.
Lego. This is world map.
Okay, super, బాగుంది. అంటే మొత్తం పి- పిన్నులతో కూర్చున్నావా?
India. Finish.
Super.
World map.
ఇదేంది?
యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికిన ఏడు మాటలు.
Okay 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 very good, super.
Super super, claps claps.
ఒకటో మాట.
తండ్రి, వీరేం చేస్తున్నారు వీరు విడిచిపెట్టుడి. సూపర్.
రెండో మాట.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
పక్కనున్న పాపితో అని చెప్పిన మాట.
ఓకే ఓకే సరే.
మూడో మాట.
అమ్మ, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని.
అమ్మతో. నాలుగో మాట.
ఓకే, ఏ నాలుగో మాట ఏంది?
ఏ నా దేవా నా దేవా నన్ను చేయి విడిచితివి. ఐదో మాట నేను దప్పికొంచున్నాను.
దప్పికొనుచున్నాను.
ఆరో మాట సమాప్తమైంది.
సమ
ఏడో మాట నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొంచున్నాను.
తండ్రికి నుంచి.
Okay, super.
Claps.
This is what కన్ను.
కన్నా. ఓకే. యెరూషలేము కుమార్తె నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడవడి. ఎస్ ఫైవ్ బా సూపర్గా ఉంది కదా, అవి బాగా చేసినావు. ఇదెవరు?
ప్రేమ్.
ప్రేమ. ముందే డ్రా చేసినావా? దేవుడు లోకంలో ఎంతో ప్రేమించిన కాగా అద్వితీయ కుమారుని పుట్టువాని యందు విశ్వాసం ఉంచి ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందనని ఆయనను అనుగ్రహించును. ఓకే, సూపర్, బాగుంది. What is this? కుమారులు దేవుడు అనుగ్రహించే స్వాస్థ్యము అని మొత్తానికి లవ్ షేప్లో కుమారుని తల్లిని వేసింది. తర్వాత గర్భఫలం అంటూ క్రియేట్ చేసింది, బాగా చేసింది. బా what is this? ఇది
సూపర్ ఉంది
ఆయిల్ పెయింట్.
బాబా సూపర్గా ఉంది విజయ. ఇది మన ఇంట్లో వేస్తావా? వేస్తావా ఖచ్చితంగా? బాగుంది, మస్తుంది నిజంగా.
కదా.
దీనికి వివరణ ఏంది?
వైపు అమ్మాయి దేవుని సృష్టిని చూస్తూ పరలోకాన్ని ఎట్లుంటుందా అని ఆలోచిస్తుంది.
అబ్బో వెండర్, వావ్,
అది నేనే అనుకు అట్లా అనుకొని వేసుకున్నా, కానీ ఆడ ప్రేమ అనుకోవచ్చు.
ప్రేమ అనుకోవచ్చు. Next page. Wow, యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యుల పేర్లా? అదే సెట్టింగ్. పేతురు, ఆంద్రేయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, యాకోబు, అల్ఫై కుమారుడు యాకోబు, సీమోను, యూదా,
ఆంద్రేయ, యాకోబు, ఇస్కరియోతు యూదా చనిపోయిన తర్వాత మత్తియా.
ఇస్కరియోతు యూదా. ఓకే ఓకే, వెరీ గుడ్, బాగుంది. అది
నేనే అది లేదా నా ఫోటో ఇదే వేసుకున్నా నేనే.
చిన్నప్పుడు ఇమేజ్, చిన్నప్పుడు ఇమేజ్ కదా. చిన్నప్పుడు నీ డ్రాయింగ్ అంటే నువ్వు నువ్వు వేసుకున్నావు అయితే సూపర్ రా,
నా బొమ్మ.
బాగుంది. ఇది
ఇవి లెసన్స్కి సంబంధించి వేసిన దావీదుది
వావ్, దావీదు సింహాన్ని చంపేసినాడు అనమాట గొర్రె పిల్లని కాపాడనీకే. సూపర్, ఒకటి చేత.
ఒడిశాలతో
బా, దావీదు గొర్రెలను చంపే విధానమా ఇది?
తెలుగు బండి.
ఇది దావీదు ఎలుగుబంటి చంపినదే. సూపర్ కదా. వా,
ఇది వేసింది కాదు, న్యూస్ పేపర్లో వచ్చింటే ఫ్లవర్ అతికించుకున్నా కట్ చేసి.
Flower.
అయినా రియల్గా వేసినట్టుంది కదా నిజంగా.
ఎలా వేయాలనుకున్నా అంటే బీద అంటే ఏలియా కుమారులు చనిపోవాల, తల్లి కుమారు, అది వేద్దాం అనుకున్నా,
ఓకే ఓకే, తల్లి కుమారుడు చనిపోవాలని విధవరాలు ఇలా కట్టెలేరుకొని సో ఆమె చివరిగా రొట్టె ఉన్నటువంటి ఆ రొట్టె చేసుకొని తిని చనిపోవాలనుకుని అటువంటి డ్రాని వేయాలనుకునే తర్వాత వేయలేదు.
వేయలేదు ఇక.
బా, తర్వాత సూపర్ క్రియేటివిటీ.
Wow, we what the creator.
ఇది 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 మన ఇంట్లో వేస్తావా?
ఇది నువ్వు ప్రేమ.
ఇది మన ఇంట్లో వేస్తావా?
సూపర్గా ఉంది నిజంగా.
ఎగురుతున్నాడు.
విజయ ఎవరెవరు ఈడ?
ఎవరో నువ్వు నేను
<laughs> ఇది మన ఇంట్లో వేస్తావా?
అయ్యా అది ఏదో ఒక డ్రాయింగ్ కోసం
ఇది ఇది ఎవరు?
కంప్లీట్ చేయలే.
ఏ డయాగ్రామ్?
నేను ఒకటి ఊహించుకున్నా, రగ్గు పండుకున్నాక రగ్గు మూసుకొని ఉంది బేబీ గీయాలనుకున్నా, ఊహ అందలేక
ఊహ అందలేదు మొత్తానికి అయితే.
నేను తెచ్చా.
డ్రాప్ చేసి
Wow, what is this? నక్క అడుస్తుందా కుక్క అడుస్తుందా? ఆడ
పాప.
నక్క
నక్కనా? ఆహా.
అంటే ఒక అమ్మాయిలో
నక్క.
ఊహలలో ఉన్నటువంటి ఇమేజ్ని అమ్మాయి బొమ్మలు వేసి
అంటే ఊహలలో అంటే ఇప్పుడు మేబీ అది ఏంది, ఏ ఊహని ఊహించవచ్చు దాన్ని?
వా ఏదన్నా
సృష్టి ఒక నైట్ నక్కలు
నెక్స్ట్ ఏంది?
ఏనుగు.
క్రేయాన్స్తోనే, అది ఓన్లీ క్రేయాన్స్.
ఓన్లీ క్రయాన్స్తో ఫస్ట్ ప్రయోగం చేసినావా? Elephant super.
సృష్టిని ఎదుర్కోవాలని చెప్తాను.
నువ్వేనాయిడా సృష్టిని ఎదుర్కోవాలని చూస్తున్నావా? వామ్మో సూపర్గా ఉంది.
బాగుంది కదా ఇది సెటప్.
క్రయాన్స్తో వేసినావు, సూపర్గా వేసినావు. బా what a creativity.
మన పాపం నా మీద దాడి చేస్తుంటే ఏసయ్య అనే గొడుగు నా మీద
ఓ
రక్షణ ఇచ్చిన ఎండ. ఇది నీ అంటే ఆకాశం, ఇది ఎండున్నప్పుడు ఇది చందమామ.
అట్టుంటుంది వాతావరణం.
దొంగకొని పోతుంది ప్రేమ.
ఏంది ప్రేమ, ఏమి
పెట్టించా నీకే ఇచ్చా,
ఏం తీసుకుంటున్నావు ప్రేమ?
నీకే కవర్లో పెట్టించా, కవర్లో పెట్టిస్తా,
ఏంది ఇవన్నీ ఏం చేస్తుంది ప్రేమ? ఏం చేస్తున్నావు?
కవర్లో పెట్టిస్తా,
క్యాండిలా? అబ్బా, ఇంత పెద్ద క్యాండిలే.
కవర్లో పెట్టిస్తా, కవర్లో పెట్టిస్తా.
ఎంత? ఒకటి ఐదు వందలా అన్న? ఒకటి ఐదు వందలా?
రెండు వందల యాభై రూపాయలు
రెండు కలిసి ఐదు వందలేమో.
అప్పుడు. ఇది ఎప్పుడు? ఐదు సంవత్సరాల క్రితం. ఇప్పుడు పెట్టిస్తా
ప్రేమకేనా?
అన్ని ప్రేమకే.
ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు క్షమించాలి, ఒకరినొకరు ప్రార్థన చేయాలి, ఒకరినొకరు ఆదరించుకోవాలి, ఒకరితో ఒకరు సమాధానం ఉండాలి, ఒకరితో ఒకరు ఆపద పడకుండా ఉండాలి, ఒకరినొకరు తీర్పు తీర్చుకోకుండా ఉండాలి. సూపర్, వా సూపర్.
హ్యాపీ.
వాణి.
అవన్నీ పెళ్లి పత్రికలు అట్లా దానిలో ఉండేవి.
ఆహా, బాగుంది.
అది వాణి అని అంటే నాని అనిందా ఏందని
ఆహా, పేరా? అవునులే. <laughs> నాని అని చెప్పి ఉంటేదాన్ని వాణిగా చేసినావేమో.
వన్.
వామ్మో.
ఇది వీణా?
అవి ఇయర్ బడ్స్.
చెట్టు బాగుంది. ఇండియాలో ఏదో కొటేషన్ రాసింది. ఎదుటి వారి ఆలోచనలు గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ అపహాస్యం చేయకండి. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక గొప్పతనం ఉంటుంది. మనం దానిని చూసే గుణం ఉండాలి. అభినందించే మంచి మనసు కూడా ఉండాలి. సూపర్. ఏంది నువ్వే ఓన్ క్రియేటివిటీ? ప్రభు యొక్క ఆత్మ ఎక్కడును అక్కడ స్వతంత్రుండును అని వాక్యం రాసింది.
ఇక్కడ
బా సూపర్ నిజంగా. హ్యాపీ మదర్స్ డే మదర్ ఐడా అండ్ ఫాదర్స్ డే కూడా అన్నట్టు రెండు.
అంటే హార్ట్ షేపే. ఇది ఫాదర్ది, ఇది మదర్ది, ఇది నాది.
అబ్బో సూపర్. ఈడెవరు? స్వతంత్రం కోసం ఎదురు చూస్తున్న ఒక స్త్రీ.
నేనే.
నువ్వేనా? ఓ ఇది ఎందుకు వేసిందంటే ఒక చెంప మీద కొట్టు వాని వైపునకు రెండో చెంప కూడా తిప్పుము అని లూకా సువార్త ఆరవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో రాయబడింది. దాన్ని ఫాలో అయ్యాడని చెప్పి గాంధీజీ మన యొక్క భారతదేశం స్వతంత్రం కోసం పోరాడని చెప్పి గుర్తుగా ఇట్టేసింది అనుకుంటాను. అంతేనా? ఇది ఏంది విజయ?
ప్రకృతి
ప్రకృతి.
గ్లోబ్.
ఓకే
మన భూమి చెట్ల మీద ఆధారపడింది, చెట్లను పెంచండి
సూపర్.
క్రేయాన్స్తో.
క్రేయాన్స్తో ఇండియా. సూపర్. ఇది ఇది బాగా చేసినావు ఇండియన్ ఆర్మీని. సూపర్. ఇది అంటే మన
పాపం అనే కట్లను సిలువ మీద యేసయ్య
సూపర్ రెఫరెన్సా
గాస్పల్ వాక్యం Gospel అనే వాటికి అట్లా సెట్ అవుతాను.
life. Okay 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 super. Seven things God heals. Okay ఇది వాని ఇలా చేసి చూడండి, మీ జీవితం మంచి రింగ్ టోన్లో ఆనందిస్తుందా? అంటే ఏంది ఇది? దుఃఖాన్ని డిలీట్ చేయండి, వామ సంతోషాన్ని సేవ్ చేయండి.
దుఃఖాన్ని
అబ్బో సూపర్ బాగుండాయి. నేను చదవలేను ఎప్పుడు.
సెల్లులు ఉంటాయి కదా అవన్నీ.
అవునవునవును. ఓకే, కోపాన్ని హోల్డ్ చేయండి, పరిశుద్ధాత్మను ఇంక్రీజ్ చేయండి. సూపర్ బాగుండాయి కాబా.
Seven promises of God.
సూపర్ సూపర్. యేసుక్రీస్తు చెప్పిన రెండు ఆజ్ఞలు. ఐదు రకాల కొండలైంది: బోధించే కొండ, ప్రార్థించే కొండ, రూపాంతర కొండ, కల్వరి కొండ, ఆహా
ఆరోహణ.
ఆరోహణ కొండ. ఆ కొండలు నేసెక్కినవి. ఓకే, ఇవి క్రైస్తవులు కలిగి ఉన్న ముఖ్యమైన లక్షణాలు. సూపర్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు కలిపి దేవుడు అని తెలియపరిచే రెఫరెన్సెస్.
అంటే భార్యాభర్తలలో వాళ్ళ మధ్య చిచ్చు పెట్టే సాతాను దూరమే వారిని విడదీస్తుంది.
ఏంది వానిది?
ఆయిల్ పెయింట్ అది.
అద్భుతం. ఆయిల్ పెయింట్తో ఒక క్రియేషన్ క్రియేట్ చేసిన నేనే ఫ్రెండ్స్. ఇది వేసిన ఇది. Wow, this is a this is also oil paint friends.
This is also oil paint.
ఇది కూడా కష్టపడి డ్రా చేశాను నేను.
నేను వేసింది ఎప్పుడు
ఎందుకు అన్నయ్య?
అంతే. ఇది వేద్దాం.
ఏంది ఉయ్యాల ఊగేది? ఆహా, లేడీ ఉయ్యాల ఊగేది అంటే క్రియేట్ చేయాలనుకుంది. సో మధ్యలో డ్రా ఆఫ్ చేసింది.
కానీ అది సెట్ కాల.
The birth of Jesus. బా అంటే బెత్లహేమ్ ఉన్నట్టు, గొర్రెలు ఉన్నట్టు క్రియేట్ చేయాలనుకుంది. మధ్యలో డ్రా స్టాప్.
నేను డ్రాప్ చేయలేదు, అంతే. ఓన్లీ పెన్సిల్ డ్రాయింగ్ ఇది.
అంతేనా? పెన్సిల్ డ్రాయింగ్, ఇది కూడా పెన్సిల్ డ్రాయింగ్. అబ్బా, యేసు ప్రభు, గాబ్రియల్ దేవదూత. అబ్బా, అంటే మొట్టమొదటిగా గాబ్రియల్ దేవదూత వచ్చి మరియాను ఇలా.
మరి ఆ పుట్టుకకు
ఓకే, ఇలా సూపర్.
అంతే. ఇంకా వేయలే, వేద్దాం అనుకున్నా.
ఫినిష్ అయింది నీ బుక్. ఇదేందో బాబు, super
Pencil drawing, pencil drawing.
excellent. Wow, ఎవరు ఇడా?
ఇది నేనేసింది కాదు,
ఎవరు వేసినది?
అంటే నేను వేసిన.
నా ప్రేమ.
దీంట్లో ఇంకొకరి పాత్ర కూడా ఉంది, సుమక్కది. గుంజలపాటును ఊహించుకొని వేసుకున్నా.
ప్రకృతిని ఆస్వాదించాలని వేసింది. ఇది
వస్తాను నాకు. ఆడ అమ్మ కట్టుకుంటుంది.
బాగుంది.
ఇది నేనే. ఈ గొడుగు నేను బెంగళూరు మైసూర్లో కొనుక్కుంటే ఆ గొడుగు పోయిందని ఆ గుర్తు కోసం వేసుకున్నా.
అవునా? ఆహా, ఓకే ఓకే.
ఈ డ్రెస్ కూడా నాదే.
ఇలా కూడా డ్రా చేసుకుంటారు అయితే.
ఆ సారే.
యా సారు, ఎవరా సారు?
ఇంటర్.
జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెడతారా?
ఫ్రిడ్జ్ అది
యాడంది ఫ్రిడ్జ్? అది ఫ్రిడ్జ్. దా.
పెట్టది.
ఆహా, యాది జ్యూస్? అది ఇది జ్యూస్ చేసినారా? ఎవరెవరు చేస్తున్నారు ప్రేమ? మీరిద్దరు మీరిద్దరు చేస్తున్నారా?
మేమిద్దరం. నేను పుల్లలు
అవునా?
చిన్న యావనే చిన్న సంచి ఏడికి పోతున్నావు? బజార్కి పోతున్నావా? ఎవరెవరు పోతున్నారు? అవునా? ఏంది బ్రషెస్? ఇది ఎవరివి బ్రష్లు? ఈ బ్రష్లు తీసుకొని పోతున్నారా?
తెచ్చుకుంది పొయ్యి.
తెచ్చు పోయి తెచ్చుకుందా?
చెప్పుతాను.
ఎవరెవరు నానా?
నాయ్.
నీదొకటేనా?
అవును.
అంటే తమ్ముడికి లేదా దాంట్లో?
ఎస్.
తమ్ముడికి లేదా టీఎస్ అంటావు.
తీయాల్సినది రగ్గొట్టింది.
నిద్రపోతే
బా పెట్టారా ప్రేమ?
పెట్టుకోపోదాముగా, స్టార్ట్ చేసినాము, పోతాం.
చేస్తున్నావా ప్రేమ? ఏంటి నువ్వు లడ్లు చేస్తున్నావా? ఏంటివి?
లడ్లు.
నువ్వు లడ్లా? ఏవి ఇవినా? బాగున్నాయి. అంటే రోట్లో దంచి చేస్తున్నావా?
ఇదేంటో తెలుసా?
ఏందిది? ఏందది?
బెల్లం.
బెల్లం వేయాలనా? వేయకుంటే
టేస్ట్ ఉండదు.
టేస్ట్ ఉండదా?
ఎట్లా టేస్ట్ ఉంటుంది. వీళ్ళు ఎంత ఎంత వేస్తున్నారో బాగా వేస్తున్నారు మమ్మీ.
వీళ్ళు ఏం చేస్తున్నారు? భలే చేస్తున్నారే. అన్నీ అడిగించుకో. ఆహా, నువ్వు అన్నందుకు కాదు కానీ బాగున్నాయి ప్రేమ.
ఓకే.
నువ్వు లడ్లు.
ఇటు నేను వేస్తున్నా ఇటు.
బెల్లం దంచుతున్నావా? ఎందుకు బచ్చాలకే?
బచ్చాలకి.
బ్యాళ్ళు కట్టెల పొయ్యి మీద చేసినారా?
మా పిల్ల కష్టపడి వేస్తుండను.
మా పిల్ల కష్టపడి చేస్తుంది ఫ్రెండ్స్. బచ్చాలు తిన్నికి రారి.
ఏ
ఏ చేసినావా? ఏ దాంతో? ఈ పిండితోనా?
చెయ్యాలవచ్చు.
నీకా చేయి మళ్ళీ.
తీసుకొని
అట్ట చేసినావా? ఏను
కొలాయి తే ఒకటి కొలై.
ఏ- ఏంది ఏంది PREMA అది?
I.
I చేసినావా?
చిన్నగా వేసుకో అట్ట.
ఏఐ చేసినావు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏందో తెలుసా? కంప్యూటరు ఇది కొత్తగా వచ్చిన ఫీచర్ అట అది.
అవి నువ్వే కదా చేసినది? బాగుంది టేస్ట్ సూపర్.
పెట్టా PREMA, పెట్టా వీడియో పెట్టా. ఓకే, స్టోరేజ్ ఎక్కువైంది దీంట్లో. ఉమ్, పెట్టా. చూడండి. ఎడిటింగే ఎడిటింగే. ఆ? ఎవరు చేసినారు? నువ్వు చేసినా? నీకు వచ్చాయా? ఏందది ఏందది మెలకలు?
తినేస్తుంది. అరిగరివో ఒక ఇద్దరు.
అరెరెరే ఆగేది ఆశ
ఆశ చైతు ఆయన
ఆయన సౌలు సైన్యం రెండు.
పెట్టు.
అదిగదిగో ఒక చిన్నోడు రోష.
అరిగరివో ఒక ఇన్నోరు.